చెప్పమా ఫోన్ చేయి. ఫోన్ చేయి. ఫోన్ చేయి.
రే నీ అమ్మ బూతులు వస్తాయి నా కొడక అంటుంది అంజలి. సరే అక్క బాయ్, అయితే నేను పోతున్నా ఇంకా బాయ్. అటటాలకి ఏం చేయాలి తెలుసా? చెప్పు చూపించాలి ఇట్లా కొడతా అని, ఇంకంతే, వేరే ఆప్షన్ లేదు.
ఫోన్ చేయమా? ఫోన్ చెప్పు. చెప్పు.
బేవర్స్ బేవర్స్ బేవర్స్గా అంబాసిడర్స్ వాళ్ళు. క్లారిటీగా లేదు, చెప్పు కూడా క్లారిటీ కనిపించట్లేదా?
నల్లగా ఉంది అనుకోండి.
ఇప్పుడు
ఎంతన్నా కానీ
ఏదేదో జరుగుతుంది, ఏమైందో తెలియదు, ఏమో ఏమైందో.
మళ్ళా మళ్ళా మళ్ళీ అంటే మాకు
ఏం ఏసీ ఆన్ చేయాలంటే కార్ కీస్ దానికే ఉండాలా, తీసేచ్చా రాదు. ఏ సిగ్నల్ లేనట్టుంది అంజలి, ఫోటో పెడతా అయితే. నా కొడుకుకి చెల్లి లేదు తల్లి లేదు, నా కొడుకుకి చెప్పుతో కొట్టితే కూడా పాపం లేదక్క, రాదు. అందుకే బండబూతులు పెడుతున్నాడు వేస్ట్ నా కొడుకు. చెప్పుతోనే కొట్టాలట తల్లిని, చేత కొట్టకూడదు, చెప్పుతో కొట్టి చెప్పాలి. వేస్ట్ నా కొడుకులు పెద్ద అంబాసిడర్లు. అమ్మ లేదు నాన్న అంజలి అక్క బాయ్, I'm not going. నాన్న లేదు, అక్క చెల్లి తంబీలు లేరు, ఏ నిరంజన్ అని. కోసి ఉప్పు కారం పెట్టాలి, వేస్ట్ నా కొడుకు. కుమార్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇంకా వదిలేయండి అక్క, ఫన్ చేద్దాం ఇంకా లైవ్లో.
గుడ్ ఈవినింగ్ అండి. Very good evening. Okay bro. లైకే కొట్టండి, కామెంట్ పెట్టండి. మా లైవ్లో అసలే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మా అంజలి ఉండగా ఉన్నదా లైవ్లో? ఉంది ఉంది. ఇలా అంజలి లైవ్లోనే ఉంది. అంజలి మిస్ అయిపోదు ఎప్పటికీ. అంజలి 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 చిరునవ్వుల నాకు రాలే. చిరునవ్వుల జల్లుల గీతాంజలి. 12th like ఇచ్చారు. లైక్ ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. 10 మంది లైవ్లో ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేసేయండి. అంజలి అక్క 7 గ్రహాలకు ప్రధానమంత్రి. మా అంజలి అక్క ఆన్ ఫైర్. 13th like కూడా ఇచ్చారు. Thank you so much అండి. లైక్ ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. గజనీ గారు లైక్ డన్ అంటున్నారు. Thank you so much Ghazni గారు లైక్ ఇచ్చినందుకు. ఛార్జింగ్ లేదండి, బాయ్ అండి. ఓకే బాయ్ అండి గజనీ గారు. Thank you so much లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి వెళ్తున్నందుకు ధన్యవాదాలు. ప్లీజ్ కామెంట్ చేయండి. అక్క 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 చెప్పు తమ్ముడు తమ్ముడు తమ్ముడు. అంజలి అక్క అంటున్నాడు నవీన్ తమ్ముడు. ఎక్కడో ఎక్కడో. ఓకే, మళ్ళీ వస్తాయి. From Kadapa. I don't like punishment teacher.